హలో, ఇప్పుడు మనం చందంపేటలో ఉన్నాము. నేను చిన్నగా ఉన్నప్పుడు పుట్టి పెరిగిన ఊరన్నమాట, పెళ్ళికి ముందు. రండి, ఇది మా తాత వాళ్ళ నాన్న కట్టించిన ఇల్లు, తర్వాత మా తాతగారు కట్టించారు. ఇవన్నీ ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ టేక్ దాంతో కట్టించారు. రండి రండి లోపలికి చూపిస్తా. ఇది మా ఇల్లు. ఇప్పుడు వదిలేసి ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అయింది మమ్మీ వాళ్ళు, కానీ ఉండి చూసుకునే వాళ్ళని ఉంచారనమాట. ఇదంతా ఓపెన్ ఉంటుంది, అసలు లైట్ అవసరం లేదు. ఇక్కడ కూర్చునే వాళ్ళం చిన్నప్పుడు, మమ్మీ తినిపించేది, నేను తమ్ముడు చెల్లి ఇక్కడ ఆడుకునే వాళ్ళము. వర్షం వస్తే భలే ఉంటుంది చక్కగా. అప్పుడు ఇవన్నీ క్లోజ్ ఉండేవి కాదు, ఓపెన్ ఉండేవి. భలే ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇది పీట నా చిన్నగున్నప్పటి నుండి ఉంది, ఇక్కడే ఉంటుంది. ఇక్కడ మా తాతయ్య కూర్చునేవాడు, మా నానమ్మ మా తాతయ్య ఫొటోస్. ఏమైనా దాచిపెట్టాలంటే, పేపర్లు పెట్టాలి అంటే ఇక్కడ పెట్టేవాళ్ళు బట్టలన్నీ. అండ్ రండి, ఇది మా మమ్మీ వాళ్ళ బెడ్రూమ్ మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు చిన్నగా అనిపిస్తుంది కానీ మాకు చిన్నగా ఉన్నప్పుడు పెద్దగానే అనిపించేది. ఇవన్నీ టేకుతో కట్టాయన్నమాట. ఇక్కడ లైటే అవసరం లేదు. చూడండి వెంటిలేషన్ కోసం ఎలా పెట్టారో. అండ్ ఇది మా దేవుని రూమ్ ఉండే చిన్నప్పుడు. ఇవి గూడు, గూట్లో పెట్టుకునే వాళ్ళం ఇవన్నీ. దేవుని రూమ్ ఇది. మమ్మీ నాన్నమ్మ ఇక్కడ ఉన్నప్పుడు ఫుల్ పూజలు చేసేవాళ్ళు. ఇప్పుడు పని వాళ్ళకి ఇచ్చి చూసుకోమని ఇచ్చారనమాట. పాలేళ్ళు ఉంటారు ఇక్కడ. పచ్చళ్ళు పెట్టి అండ్ వడ్లు బియ్యం వచ్చినప్పుడు అన్ని ఇక్కడ స్టోర్ చేసేవాళ్ళు.
అమ్మ, మూవీస్లో చూపిస్తారు కదా, పాతాల మూవీస్లో దీనిలో పచ్చడి అన్ని పడతారు.
అవును, దీంట్లో పచ్చళ్ళు మా నాన్నమ్మ పచ్చళ్ళు ఇందులోనే పెట్టేదన్నమాట. ఇది నానమ్మదే. ఇది ఇది నాది, ఇది నాది. చిన్న ఉన్నప్పుడు నాకు ఇచ్చారు సంక్రాంతి అప్పుడు. దీని మీద చపాతీలు, ఇవన్నీ మేము ఆడుకునే పీటలు. ఆ నా సీక్రెట్ ప్లేస్ చూపిస్తాను రండి. ఏమైనా ఉంటే ఇందులో దాచి దాచిపెట్టుకునేదాన్ని. ఇప్పుడు ట్వంటీ రూపీస్ ఉన్నాయి, ఎవరు పెట్టారో తెలీదు. అప్పుడు వన్ రూపీ టూ రూపీస్ అన్నీ ఇందులో దాచిపెట్టుకునేదాన్ని చిన్నగా ఉన్నప్పుడు. సీక్రెట్ ప్లేస్ అది. ఇంకొకటి ఎక్కడో ఉంది బేటా, మర్చిపోయాను. మా నాన్నమ్మ శబరికి పూజ చేసేవారు. ఇది శబరిమాత.
అమ్మ, నేను చూసిన సీక్రెట్ ప్లేస్.
ధ్రువ్, నా సీక్రెట్ ప్లేస్ దొరికింది, రా చూపిస్తా.
దీని వెనకాల ఉంటుంది ఒక సెల్ఫ్, అది వీళ్ళు బీరువా పెట్టారు. ఇది మా తాతయ్య ఉన్నప్పుడు చేయించారు. చాలా బండగా ఉంటుంది, జరపడం కష్టం.
చూపిస్తా.
అన్నయ్యకి చూపించు. అమలా, ఇగో ఇక్కడ దంచేది నానమ్మ. ఏదైనా పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు చేసినప్పుడు ఇక్కడ రోట్లో వేసి దంచేవాళ్ళు అనమాట. ఇదే రోలు చూడు,
కాదు, అసలు ఎలా వచ్చేసిందంటే ఇంటికి రోల్ వచ్చేసేసింది కదా. నేను అసలు
ఆ దాంట్లో ఫిక్స్ చేసేసారు అప్పట్లో.
ఇప్పుడు ఇది కొనాలంటే.
అండ్ ఇక్కడ ప్లగ్గులు చూడండి, అప్పట్లో ప్లగ్గులు ఇలా ఉండేవి. ఇది మా స్టోర్ రూమ్. నానమ్మ వాళ్ళు ఇందులో లైట్ లేదు, పంట పండించి తెచ్చి ఇక్కడ పెట్టుకునే వాళ్ళు అనమాట. ఇది కిచెన్. ఇక్కడ లైట్ లే ఉంది, రండి. ఇది చిన్నప్పుడు మా కిచెన్. అది బావి చూసారా, బావిలో నీళ్లు చేదుకొని చేసేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు ఆ బావి క్లోజ్ చేసాం. ఇక్కడ అమ్మ చిన్నప్పుడు వంట చేసేది. ఇవి కిచెన్ కబోర్డ్స్ అన్నమాట. అప్పుడు మాకు గ్యాస్ ఉండేది కాదు, నాకు గుర్తుంది, ఇప్పుడు ఉంది కానీ. అండ్ నానమ్మ అమ్మ పాలు పెరుగు కాగబెట్టేసి ఇక్కడ పెట్టేవాళ్ళు. ఇదండి చిన్న ఇల్లు. నాకు చాలా చాలా మంచి మంచి మెమరీస్ ఉన్న ఇల్లు. ఇలా ఆడుకునే వాళ్ళం చిన్నగా ఉన్నప్పుడు ఫుల్గా. భలే ఉంది కదా. నాకు అలవాటేరా. శాండీ చెప్తున్నా జాగ్రత్త పెద్దమ్మా అంట.
జారుతావా?
జారను, అలవాటు అయిపోయింది. అక్కడ నుండి పరిగెత్తుకుంటూ ఇందులో నుండి అలా వెళ్ళేదాన్ని, అలా పరిగెత్తుకుంటూ వచ్చి ఇలా ఉన్నా. ఒక చిన్న స్టోరీ చెప్పనా? ఒక విషయం జరిగింది చెప్తాను. చిన్న ఉన్నప్పుడు నాకు కంటిన్యూగా టెన్ డేస్ జ్వరం వచ్చిందనమాట. ఆ రూమ్లో నుండి అస్సలు నేను బయటికి రాలేదు. అప్పుడు ఇక్కడ ఈ ఈ మెట్టు ఉండేది కాదు, ఒక సిమెంట్ బస్తా వేసి ఉండేదన్నమాట. పరిగెత్తుకుంటూ దాన్ని తొక్కి లోపలికి వెళ్ళడం నాకు అలవాటు. పది రోజులు అసలు బయటికి రాలే, లోపలున్న ఆ పది రోజుల్లో ఈ మెట్టు ఎప్పుడు కట్టించారో నాకు తెలీదు. దాని కింద ఇక్కడ కుక్క పడుకుంది. లెగిసి పరిగెత్తుకుంటూ వచ్చి దీన్ని తొక్కబోయి కుక్కని తొక్కాను, అది లెగిసి మళ్ళీ కరిచింది. ఇంకా పది రోజులు బయటికి రాలేదు. ఇది చూసినప్పుడల్లా నాకు గుర్తొస్తుంది. బాగుండేది చిన్న పల్లెటూరులో చిన్న ఇల్లు. మీకు చూపించాలనిపించింది. ఎలా ఉంది? చాలా చల్లగా ఉంటుంది ఇక్కడ, ఎంత వేసవకాలమైనా అసలు తెలియనే తెలియదు. బాగుంది కదా. మీకు ఇలాంటి ఇల్లు ఉంటే నాతో షేర్ చేసుకోండి. రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. బాయ్.